పుష్ప ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్ వినిపించారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. పుష్ప సినిమాకు మూడో పార్ట్ కూడా ఉంటుందని బెర్లిన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ లో అల్లు అర్జున్ తెలిపారు. బెర్లిన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ లో అల్లు అర్జున్ పుష్ప సినిమాను స్క్రీనింగ్ చేశారు. పుష్ప తరపునే కాకుండా ఈ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ కు ఇండియన్ ప్రతినిధిగా బన్నీ అటెండ్ అయ్యారు. బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్ లో బన్నీ మాట్లాడుతూ పుష్ప సినిమాకు మూడో భాగం కూడా వచ్చే అవకాశం ఉందని అన్నారు. ఓ ఫ్రాంచైజ్ లా పుష్ప సినిమాను తెరకెక్కించాలని అనుకుంటున్నట్లు తెలిపారు. పుష్ప సినిమా థియేటర్ల కంటే ఓటీటీలో ఎక్కువగా అభిమానులకు రీచ్ అయిందని తెలిపారు. ఓటీటీ వల్ల ఈ సినిమాకు ఇంటర్నేషనల్ వైడ్ గా క్రేజ్ ఏర్పడి 2021లో బిగ్గెస్ట్ ఫిల్మ్ గా పుష్ప నిలిచిందని అల్లు అర్జున్ అన్నారు. పుష్ప పార్ట్ 2 పై బన్నీ బెర్లిన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ లో ఆసక్తికర కామెంట్స్ చేశారు. పుష్ప పార్ట్ 2లో పుష్పరాజ్ లోని ఓ డిఫరెంట్ షేడ్ ను చూస్తారని బన్నీ తెలిపారు. పుష్పకు మించి తన క్యారెక్టరైజేషన్ చాలా హై లెవెల్లో ఉంటుందని, పుష్పరాజ్ కు ఎదురయ్యే సవాళ్లను ఆడియన్స్ ఊహలకు మించి భారీ స్కేల్లో సుకుమార్ ఈ సినిమాలో చూపించబోతున్నారని తెలిపారు. పుష్ప సినిమాను రీజనల్ లెవెల్లో తెరకెక్కించామని, పుష్ప 2 మాత్రం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో రూపొందిస్తున్నామని తెలిపారు. పుష్ప 2 మూవీ ఆగస్టు 15న పాన్ ఇండియన్ లెవెల్లో రిలీజ్ కాబోతోంది. ఎర్రచందనం సిండికేట్ నాయకుడిగా మారిన తర్వాత పుష్పరాజ్ జీవితంలో జరిగిన పరిణామాలు, భన్వర్ సింగ్ షెకావత్ తో పుష్పరాజ్ కి ఏర్పడిన వైరం నేపథ్యంలో సీక్వెల్ సాగనున్నట్లు సమాచారం.